ఇంకో సలహా, మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయం 11, 12 వచనాలు. తిమోతి మొదటి పత్రిక 4వ అధ్యాయం 11, 12 వచనాలు.
సంగతులను నాకు ఆజ్ఞాపించి బోధించుము.
బోధించుము, నీ యవనాన్ని బట్టి, అదిగోదిగో నీ యవనాన్ని బట్టి ఎవరిని తృణీకరించకుండా చూసుకో.
యవ్వనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనివ్వకు. గాని మాటల్లోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండాలి.
మాటల్లోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకి మాదిరిగా ఉండాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హెచ్చరిస్తున్నాడు, నీ ప్రవర్తన బాగుండాలి, నీ మాట తీరు బాగుండాలి, నీవు విశ్వాసంలో ప్రయోజనకరంగా మారాలి, అన్నిట్లో మాదిరికరంగా నువ్వు ఉండాలి. యవనస్తుడు దేవుని ప్రేమ నీ హృదయంలో ఉండాలి, లోక ప్రేమ కాదు. అగాపే ప్రేమ ఉండాలి నీలో, లోక ప్రేమ నీలో ఉండకూడదు. నీ ప్రేమలో స్వార్థం కనబడకూడదు, స్వలాభం కనబడకూడదు. విశ్వాసం నిష్కపటంగా ఉండాలి. ప్రవర్తన, మాట, అన్ని విషయాల్లో నువ్వు జాగ్రత్త కలిగి ఉండాలని తిమోతిని పౌలు పాస్టర్ హెచ్చరిస్తున్నాడు. ఎందుకు? ఒక వ్యక్తి సాక్షిగా నిలవాలి అంటే అతని మాటలోను, ప్రవర్తనలోను, విశ్వాసంలోను, దైవ సంబంధమైన ప్రేమలోను, అలాగే ఆ నడిపింపులో ఖచ్చితంగా మనం దైవత్వాన్ని కనపరిచే అనుభవాలు గుండా రావాలి తప్ప లోక సంబంధమైన పులిసిన పిండి మనలో కనబడకూడదు. పౌలు పాస్టర్ గారు తిమోతిని హెచ్చరిస్తున్నాడు. ఎందుకు? నువ్వు విశ్వాసిగా, పరిచారకుడిగా, శిష్యుడిగా, ఒక సేవకునిగా ఈ 4 దశలు నువ్వు బలపడుతూ వచ్చావు. నువ్వు మాదిరికరమైన అనుభవాల్లో కట్టబడాలి. నిన్ను కానీ నీ బోధన కానీ తృణీకరించుకొని చూసుకుంటాడు పౌలు గారు. కనుక జాగ్రత్త. మన ప్రవర్తన బాగలేదనుకోండి, తృణీకరిస్తారు. పౌలు తిమోతి పాస్టర్ గారికి చాలా చక్కని అనుభవాలు నేర్పుతున్నాడు. యవన ప్రాయంలో సేవ చేస్తున్నావు కనుక నీ ప్రవర్తన బట్టి సేవకుడు తండ్రి స్థానంలో నిలిచిన వ్యక్తిగా ఉండాలి. ఇప్పుడు యవన ప్రాయంలో సేవ చేస్తున్నా, స్టైల్ స్టైల్గా ఉన్నాను అనుకోండి, ఎవరన్నా వాళ్ళ ఇబ్బందులు చెప్పడానికి రావడానికి ఆలోచిస్తారా, ఆలోచించరా? ఓయ్ బాబు, మా పాస్టర్ మంచి కళాకారుడే బాబు, ఏంటి మా పాస్టర్ మంచి కళాకారుడు అండి బాబు, మామూలు లేదు, ఆ సెట్టింగ్ సిట్టింగ్ మామూలుగా ఉండదు, సరదాగా కూర్చుంటాడు, సరదాగా నిలబడతాడు. మా వస్త్రాధరణ కానీ, మా మాట తీరు కానీ, మా పోకడ, మా ప్రవర్తన కానీ ఇతరులు వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి నా తండ్రి సమానుడన ఆలోచన కలిగించే ఆ విధానం మాలో ఉండాలి, కనబడాలి. పెట్లు కొట్టేవాడు లేక సార్లు పెట్టి ఇంకా ఉడత మొహం వేసుకొని ఎడబెట్టి ప్రాఫిట్ అని పెడితే సరిపోద్దా? బడాయి బచ్చా కూళ్ళేక చచ్చా. ఈ పోకళ్ళు ఎక్కువ అవుతున్నాయి. సేవ స్టైల్ స్టైల్కి పోతుంది కానీ మాదిరికరమైన పోకళ్ళు కనబట్టలే. అందుకనే పౌలు అపోస్తలుడు తిమోతితో చక్కగా మాట చెబుతున్నాడు, నీ మాటల్లో, నీ ప్రవర్తనలో, నీ యవ్వనాన్ని బట్టి ఎవరు నిన్ను తృణీకరించకూడదు. అభ్యంతరం నీలో కలగకుండా, నిన్ను బట్టి అభ్యంతర పడకుండా జాగ్రత్త పడు. ఈ 4 దశల్లో సాక్ష్యార్థమైన జీవితం చాలా అవసరం. దేవుని మందిరానికి వచ్చినప్పుడు నీ మాట తీరు మారాలి, నీ పోకడ మారాలి, నీ వైఖరి మారాలి. నీ పోకడ నీ వైఖరి మారకపోతే నష్టపోతాం, అది నీకే ప్రమాదం. పావురాలన్నీ కలిసి మేత మేస్తూ ఉన్నాయి. ఒక అతను వచ్చి చక్కగా మేత వేస్తుండి మేస్తూ ఉన్నాయి. కాకి ఆకలి అనిపించి కావు కావు అని వాటి మధ్యలో దిగుతా ఉంది. అమాంతంగా ఎగిరి పొడిచాయి, దగ్గర రాని వాళ్ళ. ఈ కాక అనుకుంది, ఓహో నేను కావు కావు అంటుంటే వాటికి తేడా అనిపించి నన్ను దగ్గర రానివ్వట్లేదని కొంచెం గొంతు స్వరం మార్చింది. స్వరం మార్చి వాటి మధ్యలో దిగింది. అమ్మయ్య అని మేసే లోపు ఎగబడి పొడిచాయి. ఓరోరోరో ఏంది ఇది? అయ్యేమో తెల్లగా ఉన్నాయి, నేనేమో నల్లగా ఉన్నా. ఇప్పుడు ఏం మార్చుకోవాలి? ఇప్పుడు రంగు మార్చుకోవాలి. ఇప్పుడు ఏం చేద్దాం మరి? మరి అప్పుడే పొద్దున్నే ఆడు ఏషియన్ పెయింట్స్తో రంగేస్తున్నాడు, వైట్ పోస్తున్నాడు, భలే చిక్కిన టైం. పోయి ఆ బకెట్లో దిగిందట కాకి. ఎందుకు? రంగు మార్చుకోవడానికి. ఓకే, మునిగింది, లేచింది, బయటకు నిలబడింది, ఆరింది, కాస్త చెక్కు చెదరకుండా జాగ్రత్తగా వచ్చి వాలింది. ఇక తింటా ఉంది. అమ్మయ్య బతికారా బాబు అనుకుంది. 2 అడుగులు అట్టేయగానే దమదమ్మని పొడిచింది. ఏంది? అరే స్వరం మార్చాను, రంగు మార్చాను, ఓహో నడక మారలేదు కదూ, అయ్యా ఇట్టెట్ట పోతాయి, నేను ఇట్టెట్ట పోతున్నాను కదూ అని కొంచెం ప్రాక్టీస్ చేసింది. ప్రాక్టీస్ చేసి అచ్చం పావురంలాగానే దిగింది, అచ్చం పావురంలాగే తింటుంది, అచ్చం పావురంలాగే నడుస్తుంది. ఈ తినే రందిలో ఆనందం ఎక్కువైపోయింది. అయ్యి బాబోయ్, ఇన్ని రోజులు లేని బువ్వ ఇప్పుడు దొరికేసిందని కావంది. ఎక్కడో ఒకచోట బుద్ధి బయట పడుద్దా పడదా? ఏడో ఒకచోట దొరుకుతామా దొరకమా? స్వరం చూస్తే యాకోబు, తడిమి చూస్తే ఏశావు. ఎక్కడో ఒక చోట చిక్కుతాం. జాగ్రత్త. స్వాభావికమైన మార్పు మనలో రావాలి. స్వాభావికంగా మనలో మారితే మనం ఎక్కడున్నా కూడా మనం ఎలా ఉన్నామో అలాగే ఉంటాం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. స్వాభావికంగా అంతరంగంలో మార్పు. బాగా వరదలు వరదలు పారుతున్న వర్షం పడి ఒక తేలు కొట్టుకొని పోతూ ఉంది. ఓ తాబేలుకు జాలి అనిపించింది. తాబేలు చూసి జాలి పడింది. తిప్పలు పడుతుంది. ఆ నీటి ప్రవాహాన్ని దాటుకుని అవతలకి వెళితే సేఫ్ జోన్లో ఉంటానని ఈ తాబేలు వెళ్ళి మాట్లాడింది. నేను నిన్ను నా మీద ఎక్కించుకొని నేను అవతలకి చేరుస్తా, అయితే ఒక కండిషన్, నువ్వు సీటికి మాటికి ఇట్ట అంటుంటే అట్ట ఇట్ట పడుతుంటావు, అట్లా పొడిచావనుకో నువ్వు పొడవగానే నీలో ఉన్న విషం నాలో దిగుద్ది, నేను ఇబ్బంది పడతా. కనుక ఏదన్నా అట్లా తూక్కొకసారి అట్ట ఇట్ట అనకుండా ఉంటే నేను జాగ్రత్త తీసుకెళ్ళి అవతల పెడతానంది. అట్టయితే కుదరదంది. నా జబ్బే అది, నాకున్న నా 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 పుట్టుకే అది, నా బుద్ధి అది, ఇట్ట ఇట్ట పుడుతూనే ఉంటానని చెప్పింది. సరే నీ ఇష్టం అని వదిలేసింది. ఇక ప్రాణాని స్థితిలో ఉండి ఇక తేళ్ళు అంటే తాబేలతో సరే సరే నువ్వన్నట్టే నన్ను ఎక్కించుకుని అవతల చేర్చు, నేనేం చేయను అంటది.
ఇక అట్లాగే ఇక సరే అని చెప్పేసి తాబేళ్ళు ఆ తేళ్ళు ఎక్కించుకొని పోతా ఉంటే బుద్ధి ఆడిపోద్ది, మధ్యలో ఠకామని పడిసింది. ఇంక అంతే, అమాంతం ఇట్లా బోర్లా పడింది, కొట్టుకొని పోయింది అంతే. స్వభావం మారాలి. స్వాభావిక మార్పు మన అంతరంగాన్ని కట్టుద్ది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. స్వాభావికంగా నీలో మార్పు రావాలి. స్వాభావికంగా నువ్వు మారితే నేను అంటాను, క్రీస్తు కొరకు వెలిగించబడతావు. మనం లోకానికి ఉప్పు, ఉప్ప తుప్ప చెప్పండి? లోకానికి ఉప్పు మీరు, మీరు లోకానికి వెలుగా చీకటా? మన వక్ర జనాల మధ్య ఎట్లా ఉండాలి? ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం, అట్టి జనం మధ్యను మీరు జీవవాక్యములు చేత పట్టుకొని లోకమందు జ్యోతులా కోతులా? దేవుడేమో జ్యోతులు అంటున్నాడు, మనం ఎలా ఉంటాం? కోతుల్లాగా ఉంటాం. జ్యోతుల్లాగా ఉండాలి. మనం వెలిగే దీపస్తంభాల్లాగా మారాలి. ఆ అనుభవాల గుండా మనం కట్టబడకపోతే మన జీవితాలు దీవించబడలేవు.